పాత నగరంలో కత్తులాయే, అమెరికాలో తుపాకులాయే. అక్కడ సచ్చుడే ఇక్కడ సచ్చుడే, సగం చదివిన అమెరికన్లు. అసలు చదువురాని పాత నగరం ముస్లింలు ఓల్డ్ సిటీలో పాత నగరంలో చరిత్రాత్మక కట్టడాలు గల చార్మినార్ చుట్టుపక్కల గల్లీలలో అంతా అసలు చదువురాని ముస్లింలు యువకులాయే. వీళ్ళు చేసేది అన్నీ హత్యలే, వాటికి పెద్ద పెద్ద కారణాలు కూడా ఏమీ ఉండవు. అన్నీ చిన్న చిన్న తగాదాలే. అమెరికాలో అయితే అసలు ఏ కారణం లేకుండా కాల్చుట సచ్చుట, తుపాకులతో చంపుతున్నారు, కత్తులతో చంపుతున్నారు. ప్రజలు హడలెత్తిపోతున్నారు. పోలీసులు రాజకీయ నాయకులు ఏమీ చేయలేకపోతున్నారు. ధనిక దేశమైన అమెరికాలో కాల్పులు మరణాలు, దరిద్ర దేశం ఇండియా. హైదరాబాదు పాత నగరంలో కత్తులు మరణాలు. PAATA PARTY Telangana రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి ఓటేసి అధికారం ఇస్తే దీన్ని సమూలంగా మార్చేస్తాను. పాత నగరం రౌడీ షీటర్లందరికీ నెలకు 30,000 జీతమిచ్చి పని ఇస్తాను. వాళ్ళందరికీ వయోజన విద్య నేర్పిస్తాను. అప్పుడు కత్తులు ఉండవు, మరణాలు ఉండవు.